ఈయన కూడా వైసీపీ స్టాండ్లోనే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డిని సైకో అన్న పదం రికార్డులను తొలగించాలి అనేది లేదు ఇక్కడ, ఎవడో అనేదే. ఆ ఎవడో సినిమా మీద పడినట్టుగా ఎవడో అనే పదమే ఈయన కూడా అంటున్నాడు. ఇది ఈయనే అన్నాడా లేకపోతే సాక్షి వాళ్ళ ఇంటెన్షనా? ఒకవేళ ఆయన సైకో అన్న పదాన్ని కూడా అంటే దాన్ని అనకుండా ఎవడో అనేది మాత్రమే రాశారా? మరి ప్రొఫెసర్ నాగేశ్వర్ దీనిపైన ఏమైనా సరే రియాక్ట్ అవుతారా? అదేంటి నా పేరు పెట్టి నా ఫోటో వేసి ఈ ప్రకారంగా మీరు అలా వేస్తారు, నేను 2-3 పదాలు అన్నా కదా, సైకో అనే పదం కూడా వాడాను కదా, కానీ ఎవడో అని మాత్రం మీరు ఎలా రాస్తారు అని ఏమన్నా వీళ్ళకి నోటీసులు జారీ చేస్తారా? పోనీ చెయ్యరు, రాసి పెట్టుకోండి అని బాలకృష్ణ సంబంధించిన అడ్డుపడి ఆ పదాన్ని రికార్డు నుంచి తొలగిస్తామని చెప్పాలన్నారు. సభలో ఒక్కరైనా ఈ విషయాన్ని ప్రస్తావించాల్సిందని ఆయన అభిప్రాయపడ్డారు. విచిత్రం ఏమిటంటే జనసేన సభ్యులైనా ఎందుకు అడగలేదో ఆశ్చర్యం వేస్తుందన్నారు. చిరంజీవిని అందరూ కలిసి ఒంటరి వాడిని చేస్తారా? చిరంజీవిని ఎవరో ఒంటరి వాడు చేయరు, ఆయన ఇప్పటికీ అందరి వాడే. ఎవరో ఒక మాట అన్నంత మాత్రాన ఆయన స్టార్డమ్కి ఆయన చరిష్మాకి ఏమీ ఇబ్బంది లే. చిరంజీవి మెగాస్టార్ అంతే. ఇప్పుడే కాదు, ఇంకొన్ని దశాబ్దాలకి రాబోయే తరాలకు కూడా ఆయనే ఇన్స్పిరేషన్. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎక్కడో మారుమూల గ్రామం నుంచి, ఒక సాధారణ కుటుంబం నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఒదిగి చివరికి అచంచలమైన స్థాయికి, మెగాస్టార్ అనే స్థాయికి ఎవరికి అందలేనంత ఎత్తుకు ఎదిగిన మెగాస్టార్ గారికి ఇవాళ ఏదో బాలయ్య మాట్లాడాడనో, లేదా ఇంకొకరు ఏదో అన్నారనో, లేదా ప్రొఫెసర్ నాగేశ్వర్ అన్నారనో ఆయన ఇమేజ్కి ఏమి డ్యామేజ్ కాదు. రాసి పెట్టుకోండి, ఆయన పేరు చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది.